Hello friends, I hope మీరు అందరు బాగున్నారు అనుకుంటా. సో మనకు ఈరోజు ఒక కొత్త అప్లికేషన్ అనేది లాంచ్ అయింది గైస్. నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ లింక్ తోటి ఓపెన్ చేయంగానే ఇలా ఉంటుంది. ఫస్ట్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి, దాని తర్వాత పాస్వర్డ్, దాని తర్వాత కన్ఫర్మ్ పాస్వర్డ్ అండ్ దాని తర్వాత విత్డ్రాల్ పాస్వర్డ్. ఇవి కన్ఫర్మ్ చేసిన తర్వాత కింద మీకు కొత్తగా ఒక ఆప్షన్ వచ్చింది, ప్లీజ్ చూస్ ఏ క్వశ్చన్ అని. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, డేట్ ఆఫ్ బర్త్డే అన్నా లేకుంటే రియల్ నేమ్ అన్నా. నేనైతే రియల్ నేమ్ టైప్ చేసా. టైప్ చేసి డైరెక్ట్గా మనం రిజిస్టర్ అయిపోవాలా. రిజిస్టర్ తర్వాత చూసుకోవచ్చు మీరు ఇక్కడ mobile number and login password తెచ్చే లాగిన్ పాస్వర్డ్ ఇచ్చేసి డైరెక్ట్గా మనం లాగిన్ అయిపోవాలి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు గైస్, అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉండడం జరుగుతుంది. సో మనకు ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అయితే కనిపిస్తాయి ఇంటర్ఫేస్లోనే. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ఫస్ట్ లెవెల్లో 25%. ఒకవేళ మీ దగ్గర డబ్బులు లేకుంటే మీరు రిఫర్ చేసి కూడా మీరు ఒక కమిషన్ సంపాదించవచ్చు. ఇక్కడ 25%, సెకండ్ లెవెల్లో 3%, థర్డ్ లెవెల్లో 2%. ఇలా మీకు రిఫరల్ బోనస్ అనేది జనరేట్ అవుతుంది ఎవరైనా మీ లింక్ తోటి రిజిస్టర్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేస్తే. ఇక్కడ మీరు ప్లాన్స్ అయితే చూసుకోవచ్చు, VIP 1, VIP 2 అని ఉంది కదా, ఇక్కడ చూసుకోవచ్చు మనమైతే. ఇక్కడ అడ్వాన్స్లో అయితే ప్లాన్స్ ఉన్నాయి కానీ ప్రీసేల్లో ఉన్నాయి. అయితే ఇక్కడ కూడా రెండే ప్లాన్స్ ఓపెన్ ఉన్నాయి. ఫస్ట్ ప్లాన్ మనం చూసుకోవచ్చు గైస్ ఒకసారి, 499 యొక్క ప్లాన్ ఉంది. డైలీ ఇన్కమ్ వచ్చేసి 115, అంటే 499 రూపాయలు పెట్టి మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు 115 రూపాయలు అనేది డైలీ ఇన్కమ్ అనేది వస్తుంది. అండ్ గుర్తుంచుకోండి, ఈ ప్లాన్ని మనం ఒకసారి బై చేయొచ్చు. అండ్ ఇంకొక ప్లాన్ చూసుకోవచ్చు, 1880 రూపాయల ప్లాను, డైలీ ఇన్కమ్ వచ్చేసి 420 రూపాయలు. ఈ ప్లాన్ని కూడా మనం ఒకసారి బై చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ థర్డ్ ప్లాన్ చూసుకోవచ్చు, కానీ ఇప్పటికైతే ప్రీసేల్లో ఉంది. మనం ఇప్పుడైతే దీన్ని పర్చేస్ చేయలేం గైస్. సో ఈ అప్లికేషన్ వచ్చి ఇప్పుడే ఇప్పుడే జస్ట్ ఒక 10 గంటలకు వచ్చింది గైస్ ఈ అప్లికేషన్. అయితే పేమెంట్ వెరిఫికేషన్ కోసం మీరు ఇప్పటికైతే వెయిట్ చేయండి, ఓన్లీ రిజిస్టర్ చేసుకోండి. ఇప్పుడైతే ఇన్వెస్ట్మెంట్ ఎవరు చేయొద్దు. అండ్ మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే, మీకు ఇబ్బంది ఉంటే, ఏమైనా అప్లికేషన్ గురించి, విత్డ్రాల్ గురించి, రీఛార్జ్ గురించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, ఇది నా Telegram channel guys, Telugu tech earning అని. ఇక్కడ నుంచి మీరు నాకు డైరెక్ట్గా ఒకసారి మెసేజ్ చేయండి. అండ్ ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు కూడా ఒకసారి నాకు మెసేజ్ చేయండి, నేను మీకు సజెస్ట్ చేస్తాను ఇలా చేయాలి ఏం లేదా అని. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా guys. Thank you for watching. Bye bye.